ప్రజల భద్రతే ముఖ్యం తప్ప మత విశ్వాసాలు కాదని దేశ అత్యున్నత న్యాయస్థానం మరోసారి స్పష్టం చేసింది. భారతదేశం లౌకిక దేశమని గుర్తు చేస్తూ రోడ్లు, రైల్వే ట్రాక్లు ఆక్రమించిన ఆలయాలు, దర్గాలు, గురుద్వారాలు ఏ మతానికి చెందిన కట్టడాలైనా సరే తొలగించాల్సిందే అని తేల్చి చెప్పింది సుప్రీం. ప్రజల భద్రత విషయంలో రాజీ ధోరణి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదని వివరించింది. ఈ మేరకు బుల్డోజర్ జస్టిస్కు వ్యతిరేకంగా దాఖలైనటువంటి పిటిషన్స్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. న్యాయపరంగా అనుమతి లేకుండా దేశవ్యాప్తంగా కూల్చివేతలను నిషేధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు పొడిగించింది. Justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం తీర్పును రిజర్వ్లో ఉంచింది. మనది లౌకిక దేశం, మతం వర్గాలకు అతీతంగా అందరికీ దిశ ఉంటుంది. మార్గమధ్యంలో ఏదైనా మతపరమైన నిర్మాణాలు ఉంటే అది గురుద్వారా అయినా దేవాలయమైనా కావచ్చు, అది ప్రజలను అడ్డుకోదు అని ధర్మాసనం తెలిపింది. కూల్చివేతలకు సంబంధించిన ఉత్తర్వులు, నోటీసులు మరింత పారదర్శకంగా ఉండేలా డిజిటలైజ్ చేసి ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేయొచ్చని కోర్టు చెప్పింది. పబ్లిక్ రోడ్లు, ఫుట్పాత్లు, రైల్వే లైన్లు, నీటి వనరులు ఆక్రమించిన ప్రాంతాల్లో కూల్చివేతలపై సెప్టెంబర్ పదిహేడున సుప్రీంకోర్టు అక్టోబర్ ఒకటి వరకు నిషేధం విధించిన విషయం మనకు తెలిసిందే కదా. యూపీ, మధ్యప్రదేశ్, గుజరాత్ ప్రభుత్వాల తరపున విచారణకు హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపిస్తూ ఒకటి రెండు సంఘటనల ఆధారంగా న్యాయస్థానం ఓ అంచనాకు రావద్దని, కూల్చివేతలపై మొదట నోటీసులు జారీ చేస్తున్నామని, అక్రమ కట్టడాలని తేలాకే నోటీసులు జారీ చేసి కూల్చివేస్తున్నట్లు చెప్పారు. ఏదో ఒక ఘటన, ఓ వర్గం ఆరోపణలతో కూల్చివేతలు అక్రమం అని భావించొద్దంటున్నారు. దీనికి స్పందించిన ధర్మాసనం మత విశ్వాసాల కన్నా ప్రజల భద్రతే ముఖ్యమని గతంలో పలు తీర్పుల్లోనూ స్పష్టం చేసినట్లుగా గుర్తు చేసింది. రోడ్లపై మతపరమైన కట్టడాలు తొలగింపును ధర్మాసనం సమర్థించింది.